ఆయన పేరేంటి రఘురామకృష్ణరాజు క్వశ్చన్ చేశాడు, ఇవన్నీ రాశారు కదా.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఎందుకు రాయట్లేదు ఇది?
అవును.
పైగా వాళ్ళు అలా అడగటమేమో ప్రజాస్వామ్యం, అప్పుడు ప్రజాస్వామ్య స్ఫూర్తితో అడిగారు, ఆ ప్రజాస్వామ్యంలో సమాధానం చెప్పాలి, నాయకుడే నియంత కాదు అంటూ సొల్లుపన్యాసాలు చెప్తే ఎడిటోరియల్ కాలాలు రాశారు వీళ్ళు.
అవును. అవును. హ్మ్. అవును.
అలాంటి అతన్ని ఏడిపిస్తారా అని చెప్పేసి. మరి ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రశ్నలు అడగడం కూడా బూతైనట్టు, వాళ్ళేదో తప్పుడు పని చేసినట్టు, వాళ్ళేదో దుర్మార్గులైనట్టు, వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు సక్రమ మార్గంలో పెడుతున్నట్టు ఎందుకది?
హ్మ్. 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 హ్మ్.
ఎవరి కోసం అది? ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఏంటి ఇప్పుడు అర్జెంటుగా? ప్రజాస్వామ్యం అక్కర్లేదు ఇప్పుడు అంటే jagan ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం కావాలా, ఇప్పుడు ప్రజాస్వామ్యం అక్కర్లేదు.
అంటే మిత్రపక్షాలు అంటే ఆ శాఖలు వీళ్ళు ప్రశ్నించిన శాఖలు ఒక రకంగా మిత్రపక్షానికి సంబంధించిన శాఖలే. ఇక్కడ గీత దాటి ప్రవర్తిస్తున్నారా ఎమ్మెల్యేలు?
ఎక్కడ అందులో ఒక్క బొండా ఉమా తప్పించి మిగతాదేం కాదే, ఏ శాఖల ప్రాబ్లం లేదు ఎక్కడ.
అవును. హ్మ్.
బొండా ఉమాది ఒక్కటి, అది కూడా ఏంటి వీళ్ళు చివరిలో రాశారు బాగోదేమో అని. ఎందుకంటే చంద్రబాబు గారు తనకి ప్రాబ్లం వచ్చిన దాని మీద మాట్లాడారు తప్పించి పవన్ కళ్యాణ్ దాన్ని మాట్లాడలేదు అంటారేమోనని రాశారు.
అవును. అవును. హ్మ్. మొన్న బుచ్చయ్య చౌదరి గారు రేజ్ చేసిన పాయింట్ పౌర సరఫరాల శాఖ కూడా ఆయనదే కదా! జనసేనదే కదా!
నాదెండ్ల మనోహర్ది క్వశ్చన్ ఆ లెక్కన వీళ్ళు కూడా వేశారు కదా ప్రశ్నలు, తెలుగుదేశం వాళ్ళు కూడా, ఇదే జనసేన వాళ్ళు కూడా వేస్తారు కదా ప్రశ్నలు.
నాదెండ్ల మనోహర్. అదే వాళ్ళు జనసేనే కదా! ఈ పొల్యూషన్ బోర్డు అది రెండు. హ్మ్. హ్మ్. అవును. అవును.
బేసిక్గా ఒకటి, జనసేన ఎమ్మెల్యేలకి ఏ ప్రశ్నలు వేయాలో తెలియదు.
అవును. హ్మ్.
ఇంకోటి, అధికార పక్షాన్ని ఇరకాటంలో పెట్టే మాట ఈ రోజు వరకు ఒక్కటి కూడా మాట్లాడలేదు 21 మంది ఎమ్మెల్యేలు.